జయశాలి గారి శిక్షణ మరియు స్ఫూర్తితో సిబిటి ఆదోని వారి సారథ్యంతో జేబీఆర్సి క్రైస్ట్ చర్చ్ రాయనగర్ వారు నిర్వహించు బైబిల్ పరిశోధన అంటే ఇదే, బైబిల్ పరిశోధన అంటే ఇదే అను మూడు రోజుల బైబిల్ పరిశోధనా తరగతులు సీజన్ త్రీ. తేదీలు సెప్టెంబర్ ముప్పై మరియు అక్టోబర్ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు. స్థలం farm house function hall, T G L colony, Adoni మండలం, కర్నూలు జిల్లా. ఇందుకు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు డాక్టర్ ఈ సంతోష్ కుమార్ గారు, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ బిఓయుఐ.
నీ వలన ప్రయోజనం ఉంటే వచ్చేవాళ్ళు బంధువు, నీ వలన ప్రయోజనం ఉంటే వచ్చేవాళ్ళు స్నేహితులు. నువ్వు వాళ్ళకి ఇబ్బంది కలిగించినంత వరకే తల్లి అయినా తండ్రి అయినా. మరి దేవుడు నిజం చెప్పండి, మనం ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్ని పాపాలు చేస్తున్నాం, ఎన్ని తప్పులు చేస్తున్నాం, ఇంకా బ్రతుకునిచ్చాడు.
దైవజనులు డాక్టర్ కె ఉపేంద్ర గారు, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ బిఓయుఐ.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు. అమ్మమ్మింటికి, నాయనమ్మింటికి, అత్తగారింటికి, మేనమామింటికి అక్కడికి కాదు. ఆ ఎలాగో తెలుసుకుంటాడు తర్వాత, నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు వాడికి చూపించవలసిన త్రోవ, నేర్పించవలసిన త్రోవ మందిరానికి నడిపించండి వాణ్ణి.
దైవజనులు ఎం శాంసన్ గారు, additional deputy director of B O U I. దైవజనులు ఎం డానియల్ గారు, additional deputy director of B O U I. దైవజనులు ఎం మాణిక్రావు గారు, సిబిటి ప్రిన్సిపల్, జీడిమెట్ల, హైదరాబాద్. ప్రేమతో ఆహ్వానించువారు జేబీఆర్సి క్రైస్ట్ చర్చ్ రాయనగర్ సంఘ సభ్యులు. వివరములకు మా ఫోన్ నంబర్స్.
ఇవన్నీ ఎందుకు అంటే దేవుని కొరకు, ఇవన్నీ ఎందుకు అంటే సువార్త కొరకు, ఇవన్నీ ఎందుకు అంటే రాజ్య వ్యాప్తి కొరకు, ఇవన్నీ ఎందుకు అంటే ఎలానైనా ఒక వ్యక్తిని దేవుని యొద్దకు నడిపించడం కొరకు.
అందరూ ఆహ్వానితులే.